Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. Bangladesh లో రిజర్వేషన్ల నిప్పు రాజుకుని కార్చిచ్చులా మారింది. ఏకంగా దేశ ప్రధానిని పారిపోయేలా చేసింది. అనూహ్యంగా రంగంలోకి దిగిన సైన్యం తాత్కాలిక సర్కారు ఏర్పాటుకు ప్రయత్నిస్తామంది. బంగ్లాదేశ్లో అసలేం జరుగుతోంది? మరో పాకిస్తాన్లా మారే ఛాన్స్ ఉందా? బంగ్లా సంక్షోభం భారత్పై చూపే ప్రభావం ఎంత? కొన్ని నెలలుగా ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో హింస పెచ్చరిల్లింది. ప్రధాని షేక్ హసీనా నివాసం ముట్టడికి ఆందోళనకారులు దూసుకురావడంతో ఆమె దేశం వదిలి పారిపోయారు. దీంతో సైన్యం రంగంలోకి దిగింది.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల రగడ రాజకీయ సంక్షోభానికి దారితీసింది. దాదాపు రెండు దశాబ్దాలుగా ఏకధాటిగా అధికారంలో ఉన్న షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం వదిలి పారిపోవాల్సిన దుస్థితి. కొన్ని నెలల క్రితం రిజర్వేషన్ల వివాదం మొదలైనప్పుడు అది ఈ స్థాయిలో మలుపు తీసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. మొదట్లో రిజర్వేషన్లు కేంద్రంగానే నడిచిన ఉద్యమం చిన్నగా రాజకీయ మలుపు తీసుకుంది. ప్రధాని రాజీనామా చేయాల్సిందేనని పల్లవి ఎత్తుకున్నారు ఆందోళనకారులు. ఉద్యమం ప్రాథమిక స్థాయిలో సామరస్య పరిష్కారానికి హసీనా ముందుకు రాలేదు. ఆమె మొదట్లో కాస్త కఠినంగా వ్యవహరించారు. హసీనా పార్టీ అవామీ లీగ్ మద్దతుదారులు కూడా విద్యార్థులతో వీధి పోరాటాలకు దిగారు. దీంతో ఉద్యమం ముదిరింది. దీనికి తోడు ప్రతిపక్ష నేత ఖలీదా జియా కూడా పరోక్షంగా ఉద్యమానికి మద్దతిచ్చారనే వాదన ఉంది. ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ మద్దతుదారులు యాక్టివ్గా ఉద్యమంలోకొచ్చాక రిజర్వేషన్ డిమాండ్ కాస్త రాజకీయ డిమాండ్గా మారిపోయింది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా పరిస్థితి అదుపు తప్పాక హసీనా ఆందోళనకారుల్ని చర్చలకు ఆహ్వానించారు. అయితే వారు తిరస్కరించి లాంగ్ మార్చ్కు పిలుపునిచ్చారు. రాజధాని ఢాకాలో ప్రధాని నివాసం ముట్టడికి ఆందోళనకారులు వస్తున్నారన్న సమాచారంతో హసీనా అలర్ట్ అయ్యారు. కొన్నాళ్ల క్రితం శ్రీలంకలో అధ్యక్ష భవనంపై జరిగిన దాడి పునరావృతమవుతుందనే హెచ్చరికలతో హసీనా దేశం వీడారు. ప్రత్యేక చాపర్లో బంగ్లా సరిహద్దులు దాటారు. రిజర్వేషన్లలో మార్పులతో రగులుకున్న చిచ్చు బంగ్లాదేశ్లో తీవ్ర ఘర్షణలకు దారితీసింది. ఇవి కాస్త ముదరడంతో దాదాపు మూడు వందల మందికి పైగా మృత్యువాత పడ్డారు. ఈ తరుణంలో అల్లర్లను అదుపు చేయడంలో విఫలమైన ప్రధాని షేక్ హసీనాపై దేశంలో తీవ్ర వ్యతిరేకత వెల్లువెత్తుతోంది. దీంతో ఆమె ప్రాణాలు అరచేత పట్టుకుని విదేశాలకు పారిపోయారు. బంగ్లాదేశ్లో స్వాతంత్ర సమరయోధులకు ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించేందుకు షేక్ హసీనా చేసిన ప్రయత్నాలకు సుప్రీంకోర్టు ఇటీవలే అడ్డుకట్ట వేసింది. అయితే అప్పటికే దేశంలో చెలరేగిన అల్లర్లలో భారీ ఎత్తున జనం చనిపోయారు. పోలీసులు కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు ఇచ్చినా జనం వెనక్కి తగ్గలేదు. దీంతో పోలీస్ కాల్పుల్లోనే వందలాది మంది చనిపోయారు. దీంతో ప్రజాగ్రహం మరింత పెరిగింది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లపై వెనక్కి తగ్గకపోవడంతో ఈ అల్లర్లు మరింత ఎక్కువయ్యాయి. ప్రధాని హసీనా నివాసాన్ని ఆందోళనకారులు ముట్టడించారు. అందిన కాడికి దోచుకుని వెళ్లిపోయారు. ఇదంతా ముందే పసిగట్టిన హసీనా తన అధికారిక నివాసాన్ని వీడి పరారయ్యారు. తన నివాసం గానభవన్ ప్యాలెస్ నుంచి సోదరితో కలిసి హసీనా పారిపోయారు. మరోవైపు దేశంలో ఆందోళనకారుల్ని అణచివేయాలన్న హసీనా కుమారుడి ఆదేశాల్ని ఆర్మీ లెక్క చేయట్లేదు. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల వారసులకు ముప్పై శాతం రిజర్వేషన్ల కోటాపై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో చిచ్చు మొదలైంది. ఈ కోటాపై భగ్గుమన్న యువత ఆందోళనలు, నిరసనలతో కదం తొక్కింది. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా కోరుతూ శాసనోల్లంఘన ఉద్యమానికి నిరసనకారులు పిలుపునిచ్చారు. పోలీసులు, ప్రభుత్వ అధికారులు తమకు మద్దతుగా నిలవాలని వారు కోరారు. ఈ క్రమంలో స్టూడెంట్స్ అగెనెస్ట్ డిస్క్రిమినేషన్ పేరిట సహాయ నిరాకరణ ఉద్యమానికి హాజరవుతోన్న ఆందోళనకారులను అధికార అవామీ లీగ్, విద్యార్థి విభాగం ఛాత్ర లీగ్, జుబో లీగ్ కార్యకర్తలు అడ్డగించడంతో ఘర్షణలు మొదలయ్యాయి. ఆందోళనకారులు అధికార పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకుల నివాసాలను కూడా టార్గెట్ చేశారు. దీంతో దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూను విధించిన బంగ్లాదేశ్ ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దింపింది. మూడు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. అలాగే ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల వారసులకు ముప్పై శాతం రిజర్వేషన్ కోటాను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తీసుకురాగా రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో ఉన్న షేక్ హసీనా ప్రభుత్వం రద్దు చేసింది. వారసులకు ఐదు శాతం, ఇతర వర్గాలకు మరో రెండు శాతం మాత్రమే రిజర్వ్ చేశారు. అయితే హైకోర్టు మళ్లీ ముప్పై శాతం కోటాను పునరుద్ధరించడంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. గత నెలలో హైకోర్టు తీర్పుపై స్టే విధించిన బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కోటా చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఆందోళనలు ఆపేయాలని విద్యార్థులకు సూచించింది. కర్ఫ్యూ విధించినప్పటికీ లెక్క చేయకుండా వేలాది మంది నిరసనకారులు ఢాకా వీధుల్లో కవాతు చేస్తూ ప్రధాని నివాసాన్ని ముట్టడించారు. సైన్యం, పోలీసులు బ్యారికేడ్లు, ముళ్లకంచెలు అడ్డుగా పెట్టినప్పటికీ భారీ సంఖ్యలో తరలివచ్చిన నిరసనకారులు వాటిని తొలగించుకుని ముందుకు పోయారు. ఉద్యోగాలలో కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలైన ఈ నిరసనలు క్రమంగా విస్తృత రూపం దాలుస్తూ ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారాయి. గత రెండు వారాల్లో భద్రతా బలగాలు సుమారు పదివేల మందిని అదుపులోకి తీసుకున్నాయి. అరెస్టైన వారిలో విద్యార్థులు, బంగ్లాదేశ్ ప్రతిపక్ష పార్టీ మద్దతుదారులు ఉన్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ త్వరలో తాత్కాలిక సర్కార్ ఏర్పాటుకు ప్రయత్నిస్తామని ప్రకటించారు. అప్పటి వరకు సైనిక పాలన కొనసాగే అవకాశం కనిపిస్తోంది. రిజర్వేషన్ల ఉద్యమం మొదలైన తొలి రోజుల్లో రాజీనామా చేయాలన్న ఆందోళనకారుల డిమాండ్ను హసీనా తోసిపుచ్చారు. అసలు వారితో చర్చలు జరపడానికి సమ్మతించలేదు. శాంతి ప్రయత్నాలు చేసినా అటు నుంచి సరైన మద్దతుదారులు ఘర్షణకు దిగడం హసీనాపై కోపం పెరిగేలా చేసిందనడంలో సందేహం లేదు. విద్యార్థి ఉద్యమ తీవ్రతను సరిగా అంచనా వేయడంలో హసీనా తీవ్రంగా విఫలమైంది. ప్రతిపక్షం అదును కోసం చూస్తోందని పసిగట్టలేకపోయింది. మరోవైపు చైనా కుయుక్తులు ఉండొచ్చనే అంచనా వేయలేకపోయింది. ఈ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరే ఆమె పదవి పోవడంతో పాటు దేశం వదిలి పరారవ్వాల్సిన దుస్థితిని కల్పించింది. బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు అదుపు తప్పడంతో వెంటనే పదవి నుంచి తప్పుకోవాలని షేక్ హసీనాకు బంగ్లా సైన్యం డెడ్లైన్ విధించింది. సైన్యం ఇచ్చిన నలభై ఐదు నిమిషాల డెడ్లైన్ లోపే ఆమె తన పదవికి రాజీనామా చేశారు.
ఆ తర్వాత నిమిషాల వ్యవధిలో దేశాన్ని వీడారు. దేశవ్యాప్తంగా ఆదివారం జరిగిన ఘర్షణలు తర్వాత హసీనా రాజీనామా చేయాలని ఒత్తిడి తెచ్చేందుకు దేశవ్యాప్తంగా కర్ఫ్యూను ధిక్కరిస్తూ విద్యార్థి సంఘాలు రాజధాని ఢాకా మార్చ్కు పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఢాకాకు చేరుకుని ప్రధాని నివాసం చుట్టుముట్టి రాళ్లు రువ్వారు. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారడంతో హసీనా తన పదవికి రాజీనామా ప్రకటించారు. ఆందోళనకారులతో చర్చలకు ప్రధాని ఆహ్వానించినా విద్యార్థులు తిరస్కరించారు. దీంతో ఆందోళన చేస్తున్న వారు విద్యార్థులు కాదు, ఉగ్రవాదులు అంటూ ప్రధాని హసీనా తీవ్రంగా విమర్శలు చేశారు. ఆందోళనల కారణంగా ఢాకాలోని దుకాణాలు, మాల్స్ మూసివేశారు. దేశంలోని పలుచోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. బంగ్లాదేశ్లో సుదీర్ఘకాలం అధికారంలో ఉండడం కూడా హసీనాపై వ్యతిరేకతకు కారణమైంది. పైగా కొద్ది కాలంగా ప్రతిపక్ష నేత ఖలీదా జియాతో వ్యవహరిస్తున్న తీరు హసీనా వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చింది. దేశంలో ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండడం వివిధ వర్గాల్లో నెలకొన్న అసంతృప్తికి రిజర్వేషన్ల ఉద్యమం మంచి వేదికగా మారింది. ఇలా అసంఘటితంగా గూడు కట్టుకున్న అసంతృప్తికి ఓ బలమైన రూపు ఇవ్వడంలో రిజర్వేషన్ల ఉద్యమం సఫలమైంది. ప్రతిపక్షం బలహీనంగా మారడం, వరుసగా నాలుగోసారి అధికారం చేజిక్కడంతో ఇక తనకు ఎదురు లేదని భావించిన హసీనా క్షేత్రస్థాయి వాస్తవాలు తెలుసుకోకపోవడం కూడా ప్రస్తుత రాజకీయ అస్థిరతకు కారణంగా చెబుతున్నారు.
బంగ్లాదేశ్లో ఐదు దశాబ్దాల తర్వాత మరోసారి సైన్యం రంగప్రవేశం చేసింది. గతంలో బంగా బంధు ముజిబుర్ రెహమాన్ హత్య వెనుక సైన్యం కీలక పాత్ర పోషించింది. మళ్లీ ఇన్నాళ్లకు హసీనా ఇచ్చిన అవకాశాన్ని రెండు చేతులు అందిపుచ్చుకుంది. ఇక బంగ్లాదేశ్ సైన్యం ఏం చేస్తుందనేది ఆ దేశ భవిష్యత్తును డిసైడ్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్ను తలపిస్తోంది. భవిష్యత్తులో బంగ్లాదేశ్ ఆర్మీ కూడా పాక్ సైన్యంలాగా ప్రభుత్వాలపై పెత్తనం చేసే అవకాశాలున్నాయా అన్న చర్చ నడుస్తోంది.
బంగ్లాదేశ్కు సైనిక కుట్రలు కొత్త కాదు. అయితే ఇక్కడ పాకిస్తాన్ లాగా విజయవంతమైన కుట్రలు తక్కువ. మెజారిటీ కుట్రలు రకరకాల కారణాలతో భగ్నమయ్యాయి. బంగ్లా చరిత్రలో ఇప్పటివరకు ఇరవై తొమ్మిది సార్లు ఎన్నికైన ప్రభుత్వాలపై కుట్రలు జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్రం పొందిన బంగ్లాదేశ్లో తొలి కుట్ర పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జరిగింది. బంగబంధు ముజిబుర్ రెహమాన్ సర్కార్ను కూలదోసి అతివాద ఇస్లామిక్ భావజాలం ఉన్న ఖండఖేర్ ముస్తాక్ అహ్మద్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. బంగ్లా సైన్యంలో మధ్యస్థాయి అధికారులు కుట్రకు తెరదీశారు. ఈ కుట్రలో బంగబంధు ముజిబుర్ రెహమాన్, ఆయన కుటుంబంలో మెజారిటీ సభ్యులు ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం ఇచ్చింది. అయితే ముజిబుర్ రెహమాన్ చనిపోయిన నెల రోజుల్లోనే ముస్తాక్ అహ్మద్ను కూడా కుట్రపూరితంగా గద్దెదించారు. బంగ్లా విముక్తి పోరాట యోధుల నేతృత్వంలో జరిగిన తిరుగుబాటు మరోసారి ప్రభుత్వాన్ని మార్చగలిగింది. ఇది జరిగిన కొన్ని నెలలకే వామపక్ష భావజాలం ఉన్న సైన్యాధికారులు మరోసారి తిరుగుబాటు చేశారు. వీరు జియావుర్ రెహమాన్ను అధ్యక్షుడు అవడానికి బాట వేశారు. జియావుర్ రెహమాన్ దాదాపుగా ఇరవై ఒక్క కుట్రల్ని తిప్పికొట్టారు. కానీ చివరి కుట్రలో ఆయన్ను హత్య చేశారు. ఆ తర్వాత కూడా కొన్ని కుట్రలు జరిగినా అవేవీ విజయవంతం కాలేదు.
ఆ తర్వాత బంగ్లాదేశ్ సైన్యం రాజకీయాలకు దూరం జరిగింది. ఆ తర్వాత Awami League, Bangladesh Nationalist Party బలం పుంజుకుని నిలదొక్కుకోవడంతో రాజకీయ అస్థిరతకు తావు లేకుండా పోయింది. మళ్లీ ఇప్పుడు అస్థిరతకు పార్టీలే అవకాశం ఇచ్చాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. దీంతో మరోసారి బంగ్లాదేశ్ ప్రజలకు పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. ఈసారి సైన్యం ఏం చేస్తుంది, ఎంతకాలం తన నియంత్రణలో దేశాన్ని ఉంచుతుందనేది తేలాలంటే అక్కడి రాజకీయ వర్గాల ఆలోచనలేంటో తెలియాలి. గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతుండగా ఆదివారం జరిగిన నిరసనల్లో ఒకే రోజు వంద మంది చనిపోవడం నిరసనకారులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. ఈ క్రమంలోనే సోమవారం ఆందోళనకారులు బంగ్లాదేశ్ ప్రధాని కార్యాలయాన్ని చుట్టుముట్టడంతో వేరే గత్యంతరం లేక షేక్ హసీనా పారిపోయారు. ప్రధాని ప్యాలెస్లోకి చొరబడిన ఆందోళనకారులు నానా విధ్వంసం సృష్టిస్తున్నారు. ఇక కొన్ని రోజులుగా జరుగుతున్న ఈ రిజర్వేషన్ల ఆందోళనలో చనిపోయిన వారి సంఖ్య మూడు వందలు దాటింది. పోలీసులు, పౌరులు కూడా చనిపోయారు. వందలాది మంది గాయపడ్డారు. ఈ క్రమంలోనే భారత్ సహా పలు దేశాలు బంగ్లాదేశ్కు వెళ్లొద్దని, అక్కడ ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించాయి. బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుల వారసులకు ముప్పై శాతం రిజర్వేషన్ల కోటాపై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఆ దేశంలో ఈ ఆందోళనలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పుడే స్వాతంత్రం దక్కించుకున్న బంగ్లాదేశ్ ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల వారసులకు ముప్పై శాతం రిజర్వేషన్ కోటాను తీసుకొచ్చింది. ఆ కోటాను రెండు వేల పద్దెనిమిదిలో షేక్ హసీనా ప్రభుత్వం రద్దు చేసింది. వారసులకు ఐదు శాతం, ఇతర వర్గాలకు మరో రెండు శాతం మాత్రమే రిజర్వేషన్లను అమలు చేశారు. అయితే అంతకుముందు ఉన్న ముప్పై శాతం కోటాను హైకోర్టు మళ్లీ పునరుద్ధరించడంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. అయితే హైకోర్టు తీర్పుపై బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు స్టే విధించినా ఆందోళనలు ఆగడం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ పాకిస్తాన్ యుద్ధంలో అమరులైన వారి కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పిస్తున్న ముప్పై శాతం రిజర్వేషన్లు రద్దు చేయాలని, అందరికీ సమన్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ జూలైలో రిజర్వేషన్ల ఆందోళనలు మొదలయ్యాయి. పన్నులు, వినియోగదారుల బిల్లులు చెల్లించొద్దని, ప్రజా రవాణా ఆపేయాలని, అన్ని ఫ్యాక్టరీలు మూసివేయాలని, పనులకు హాజరు కాకూడదని బంగ్లాదేశ్ ప్రధాన ప్రతిపక్షం బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ ప్రజలను కోరింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో అవామీ లీగ్ పార్టీ అధికారంలో ఉంది. జనవరిలోనే నాలుగోసారి షేక్ హసీనా ప్రధానిగా ఎన్నికయ్యారు. దీంతో వరుస ఓటములతో కుంగిపోయిన ప్రతిపక్షానికి రిజర్వేషన్ల ఉద్యమం ఆక్సిజన్గా మారినట్టయింది. బంగ్లాదేశ్లో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలతో పరిస్థితి చేజారింది. దాంతో సైన్యం రంగంలోకి దిగింది. దేశం మొత్తం దాని నియంత్రణలోకి తెచ్చుకుంది. ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ త్వరలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. నిరసనకారులు హింసా మార్గాన్ని వీడనాడాలని పిలుపునిచ్చారు. ఈ పరిణామాల వేళ బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా కుమారుడు సాజీద్ వాజిద్ జాయ్ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు. అధికారాన్ని చేజిక్కించుకోవాలని యత్నించే ప్రతి ఒక్కరిని అడ్డుకోవాలని సైన్యాన్ని కోరారు. ఆయన ప్రధానికి ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అడ్వైజర్గా పనిచేస్తున్నారు.
షేక్ హసీనా మొదట్లో మితవాదిగా ఉండేవారు. ఆమె మొదట్నుంచి భారత్కు బలమైన మద్దతుదారు. బంగబంధు ముజిబుర్ రెహమాన్ హత్య జరిగినప్పుడు కూడా హసీనాకు భారత్ ఆశ్రయం ఇచ్చింది. బంగ్లాదేశ్లో మూడు దశాబ్దాలుగా హసీనా, ఖలీదా జియా మధ్యే రాజకీయ యుద్ధం నడుస్తోంది. ఖలీదా జియా అతివాద నేతగా పేరు తెచ్చుకున్నారు. ఈమెకు భారత్ వ్యతిరేక భావాలు ఎక్కువ. హసీనా నేతృత్వంలో అవామీ లీగ్ అధికారంలోకొస్తే మనకు మంచిదనే ఉద్దేశం భారత్కుంది. కానీ వరుసగా నాలుగోసారి అధికారం దక్కడం హసీనా వ్యవహార శైలిలో మార్పు తెచ్చిందని కొంతకాలంగా కథనాలు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికే జైల్లో ఉన్న ఖలీదా జియా అనారోగ్యానికి గురైతే కనీసం వైద్య సహాయం కూడా అందించలేదనే విమర్శలొచ్చాయి. హసీనా మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారని ప్రతిపక్షం మండిపడింది. ఆరోపణల్ని తిప్పికొట్టడానికి హసీనా పెద్దగా ప్రయత్నం చేయలేదు. చచ్చిన పాములాంటి ప్రతిపక్షాన్ని లైట్ తీసుకున్నారు. కానీ అనుకోకుండా చెలరేగిన రిజర్వేషన్ల ఉద్యమాన్ని ఖలీదా జియా పార్టీ తనకు అనుకూలంగా మార్చుకుందనే వాదన వినిపిస్తోంది. ప్రతిపక్షాల ఎత్తుగడను పసిగట్టడంలో విఫలమైన హసీనా చేజేతులా సంక్షోభం కొనితెచ్చుకున్నారనే అభిప్రాయాలున్నాయి. బంగ్లాదేశ్ అంటే హసీనా, ఖలీదా జియానే కాదు, కోట్ల మంది జనం ఉన్నారు. వారి బాగోగులు పట్టించుకోకుండా కేవలం ఆధిపత్య పోరుతో ఇద్దరు నేతలు కలిసి దేశాన్ని రావణకాష్టం చేశారనే వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది. ఇప్పుడు ఇద్దరు నేతల వైఫల్యాలు దేశాన్ని బలవంతంగా సైనిక పాలన నీడలోకి నెట్టేశారు. సంక్షోభ సమయంలో కీలక పాత్ర పోషిస్తున్న సైన్యం రాబోయే రోజుల్లో ఏం చేస్తుందనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం హసీనా దేశంలో లేరు. ఆమె ఇప్పట్లో తిరిగొచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు. ప్రధాన ప్రతిపక్ష నేత ఖలీదా జియా ఆరోగ్యం బాగాలేదంటున్నారు. మరి తాత్కాలిక సర్కార్ ఏర్పాటైతే ఎవరు నేతృత్వం వహిస్తారనేది తేలాల్సిన విషయం. మొన్ననే ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి కొన్నేళ్లపాటు తాత్కాలిక సర్కారే ఉండాలి. సరైన నేతల్లేరు కాబట్టి ఆర్మీ చెప్పు చేతల్లో ఉండే కీలుబొమ్మను కూర్చోబెడతారనే చర్చ జరుగుతోంది. అదే జరిగితే మళ్లీ బంగ్లాదేశ్లో రాజకీయ స్థిరత్వం రావడానికి ఎంత సమయం పడుతుందో ఎవ్వరూ చెప్పలేరు. రిజర్వేషన్ల సమస్యను పరిష్కరించకుండా రగిల్చే ప్రయత్నం చేయడమే. ఇప్పటికీ సుప్రీంకోర్టు వివాదాలకి తెరదించే ప్రయత్నం చేసినా ఆమె పడనివ్వలేదు. ఇలా స్వీయ తప్పిదాలే ఎదురులేని అధికారం అనుభవిస్తున్న అవామీ లీగ్ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయి. వరుసగా నాలుగోసారి దక్కిన అధికారాన్ని సద్వినియోగం చేయాల్సిన హసీనా ఇలా పీకల మీదకు తెచ్చుకుంటారని ఎవరూ ఊహించలేదు. కొన్ని నెలలుగా ఆందోళనలు జరుగుతున్నా పట్టించుకోకపోవడం, ఆందోళనకారుల్ని మిస్హ్యాండిల్ చేయడమే హింసకు కారణమైంది. బంగ్లాదేశ్లో జరుగుతున్న ఘర్షణలపై కొన్నాళ్లుగా భారత్ ప్రభుత్వం కన్నేసుంచింది. ఇప్పటికే శరణార్థులు మన దేశానికి రావడం మొదలైంది. వారిని తిప్పి పంపే పని కూడా జరుగుతోంది. ఇప్పుడు పరిస్థితి అదుపు తప్పడంతో బంగ్లా సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ అత్యంత అప్రమత్తత ప్రకటించింది. బంగ్లాలో సాధారణ పరిస్థితి నెలకొనడం మనకు చాలా అవసరం. ఇప్పటికే చుట్టుపక్కల దేశాల్లో సంక్షోభాలు భారత్కు తలనొప్పిగా మారాయి. కొత్తగా బంగ్లాదేశ్లో మొదలైన సంక్షోభం ఎక్కువ కాలం కొనసాగడం ఈ తలనొప్పి మరింత పెంచేదే. పైగా సైన్యం రంగంలోకి దిగడం మరింత టెన్షన్ పుట్టిస్తోంది. ఈ సంక్షోభంలో చైనా పాత్ర ఉందనే అనుమానాలు వస్తున్న తరుణంలో భారత్ ఆ దిశగా కూడా కూపీలాగే ప్రయత్నం చేస్తోంది. బంగ్లాదేశ్కు స్వేచ్ఛనిచ్చిన దేశంగా ఉన్న భారత్కు ఆ దేశంలో శాంతి నెలకొల్పడానికి ప్రయత్నించాల్సిన అవసరం చాలా ఉంది. మరి మన వ్యూహకర్తలు ఏ వ్యూహం అనుసరిస్తారనేది తేలాల్సి ఉంది.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల రగడ రాజుకుంది. అయితే దాన్ని డీల్ చేయడంలో హసీనా వైఫల్యం చివరకు ఆమెను పదవి కోల్పోయేలా, దేశం వదిలి పారిపోయేలా చేసింది. పైకి విద్యార్థుల ఉద్యమంగానే కనిపిస్తున్న తెర వెనక ప్రతిపక్ష నేత ఖలీదాజియా ప్రోద్బలం ఉంది అన్న వాదన ఉంది. ఖలీదాను అడ్డు పెట్టుకుని చైనా కథ నడిపిస్తోందనేది మరో వాదన. అసలు ఇదంతా భారత్కు ఉచ్చు బిగించడానికే అనే విశ్లేషణలు న్యూఢిల్లీని అప్రమత్తం చేస్తున్నాయి.
బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు క్షీణించడం వల్ల భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ హై అలర్ట్ ప్రకటించింది. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు భద్రతను సమీక్షించేందుకు బీఎస్ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి, ఇతర సీనియర్ అధికారులు కోల్కతా చేరుకున్నారు. బంగ్లాదేశ్తో భారత్ నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల మేర సరిహద్దును పంచుకుంటోంది. దక్షిణాసియాలో శ్రీలంక, పాకిస్తాన్ దేశాలు ఇప్పటికే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. దీనికి ప్రధాన కారణం చైనా నుండి తీసుకున్న అప్పులు. ఇదే సమయంలో బంగ్లాదేశ్లోనూ శ్రీలంక తరహా ఆర్థిక సంక్షోభం గురించి చర్చ చాలా ఎక్కువగా జరుగుతోంది. బెయిల్ అవుట్ ప్యాకేజ్ కోసం ప్రాధేయపడటం, విద్యుత్ సంక్షోభం, వివిధ రంగాలలో పెరుగుతున్న అవినీతి, గత నెలలోనే యాభై ఒకటి పాయింట్ రెండు శాతం పెట్రోల్ డీజిల్ రేట్లు పెరుగుదల లాంటివి ఈ చర్చకు గల ముఖ్య కారణాలు. దక్షిణాసియాలో శ్రీలంక, పాకిస్తాన్ తర్వాత బంగ్లాదేశ్ ఐఎంఎఫ్ నుంచి నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు, వరల్డ్ బ్యాంక్, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ల నుండి ఒక్కొక్క బిలియన్ డాలర్లు చొప్పున బెయిల్అవుట్ ప్యాకేజ్ కోసం ప్రాధేయపడుతోంది. కానీ షేక్ హసీనా ప్రభుత్వం ఈ ఆర్థిక సంక్షోభం చర్చను ఖండిస్తోంది. తమ ప్రభుత్వంలో అభివృద్ధి మీద పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి ద్వారా తిరిగి ఆదాయం వస్తోందని చెబుతోంది. నిజానికి శ్రీలంక, పాకిస్తాన్లో పరిస్థితులకి బంగ్లాదేశ్లో పరిస్థితి కొంత భిన్నంగా ఉంది. శ్రీలంక, పాకిస్తాన్ల ఉమ్మడి జీడిపి బంగ్లాదేశ్ జీడిపితో సమానం. బంగ్లాదేశ్ దగ్గర ముప్పై ఆరు బిలియన్ డాలర్లు విదేశీ మారక ద్రవ్యాలు ఉండగా, పాకిస్తాన్, శ్రీలంక దగ్గర ఉమ్మడిగా కేవలం పద్దెనిమిది బిలియన్ డాలర్లు విదేశీ మారక ద్రవ్యాలు ఉన్నాయి. బంగ్లాదేశ్కు ఉన్న అప్పులు జీడిపిలో కేవలం ముప్పై ఒక్క శాతమే. శ్రీలంక అప్పులు జీడిపిలో నూట పంతొమ్మిది శాతంగా ఉన్నాయి. గత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలోనే ఇరవై రెండు బిలియన్ డాలర్లను వివిధ దేశాలలో స్థిరపడిన బంగ్లాదేశీయులు మాతృదేశానికి పంపారు. ప్రపంచంలో రెమిటెన్స్ను తీసుకునే దేశాలలో బంగ్లాదేశ్ ఏడవ స్థానంలో ఉంది. ఈ రెమిటెన్స్ ద్వారా వచ్చే విదేశీ మారక ద్రవ్యాలు ఆర్థిక లోటును తీర్చేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. బంగ్లాదేశ్ తీవ్ర విద్యుత్ సంక్షోభంతో కొట్టుమిట్టాడుతోంది. యుక్రెయిన్, రష్యా యుద్ధం కారణంగా పెరిగిన క్రూడాయిల్ ధరలతో బంగ్లాదేశ్ డీజిల్ ద్వారా ఉత్పత్తి చేసే వెయ్యి మెగావాట్స్ విద్యుత్ ప్లాంట్లను మూసేసింది. ఫలితంగా వారంలో ఐదు రోజులు మాత్రమే విద్యా సంస్థలు, గవర్నమెంట్ కార్యాలయాలు రోజుకు ఒక గంట తక్కువ పాటు పనిచేస్తున్నాయి. ఈ విద్యుత్ సంక్షోభాన్ని అధిగమించడానికి ఉత్తర బంగ్లాదేశ్లోని రొప్పూర్ ప్రాంతంలో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని పన్నెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు రష్యా సహకారంతో నిర్మిస్తోంది. కానీ దానికి అయ్యే ఖర్చు ప్రపంచంలో మిగతా దేశాలతో పోలిస్తే రెండింతలు ఎక్కువగా ఉంది. భారత్కు చెందిన టాటా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ నూట ఇరవై కిలోమీటర్ల పొడవున నాలుగు వందల కిలోవాట్స్ విద్యుత్ సరఫరా లైన్ను బరపుకురియా నుండి బోగురా వరకు తొమ్మిది వందల కోట్లతో నిర్మిస్తోంది. భారత్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బ్యాంక్ ఈ ప్రాజెక్టుకు డబ్బును అప్పుగా ఇస్తోంది. ఈ ప్రాజెక్టు వల్ల ఉత్తర బంగ్లాదేశ్లో హై వోల్టేజ్ విద్యుత్ సరఫరాకు ఇబ్బంది కలగదు.
దాంతోపాటుగా జార్ఖండ్ నుంచి బంగ్లాదేశ్కు పదహారు వందల మెగావాట్లు విద్యుత్ను సరఫరా చేసే వీలుంటుంది. నాలుగు చైనా దేశ కంపెనీలు బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్కి సమీపంలో స్మార్ట్ సిటీ, మెట్రో రైల్ ప్రాజెక్టులు కట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేశాయి. ప్రతిఫలంగా స్మార్ట్ సిటీలో ప్లాట్స్ అమ్మేసిన తర్వాత వచ్చే లాభాన్ని చైనా కంపెనీలు ఆర్జించనున్నాయి. దీనివలన పర్యావరణ కాలుష్యం జరగచ్చు. కానీ చైనా కంపెనీలు కొత్త టెక్నాలజీతో పర్యావరణ కాలుష్యాన్ని నివారిస్తామని చెబుతున్నాయి. ఈ ప్రతిపాదన ముఖ్య ఉద్దేశం చిట్టగాంగ్ నగర అభివృద్ధి అని చెబుతున్నప్పటికీ వ్యూహాత్మకమైన చిట్టగాంగ్లోని పోర్ట్ని స్వాధీనం చేసుకోవడానికి మొదటి అడుగ్గా అర్థం చేసుకోవచ్చు. శ్రీలంకలోని హంబన్ తోట పోర్ట్ని అభివృద్ధి పేరుతో ఇలానే చైనా ప్రతిపాదించి ఆఖరుకు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజ్కి స్వాధీనపరుచుకుంది. గత దశాబ్ద కాలంలో షేక్ హసీనా ప్రభుత్వం అభివృద్ధి నిర్మాణాల మీద చాలా వరకు పెట్టుబడి పెట్టింది. అందులో ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశాభివృద్ధికి పంతొమ్మిది నైరుతి రాష్ట్రాలను మిగతా దేశానికి కలుపుతూ పద్మా నది మీద ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన రోడ్డు, రైలు వంతెన కట్టడం ఆ దేశ చరిత్రలో చరిత్రాత్మకంగా మిగిలిపోనుంది. గత జూన్ నెల ఇరవై ఐదవ తేదీన షేక్ హసీనా ఈ వంతెనను ప్రారంభించారు. ఈ వంతెనను బంగ్లాదేశ్ ప్రభుత్వ నిధులతో చైనా కంపెనీ నిర్మించడం కొంతమేర ఆందోళన కలిగించే పరిణామం. రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల బహిరంగ మార్కెట్లో పెరుగుతున్న ఆయిల్ రేట్లు భారాన్ని తగ్గించుకోవడానికి రష్యా నుండి తక్కువ ధరకే క్రూడాయిల్ కొనడానికి బంగ్లాదేశ్ చర్చలు జరుపుతోంది. బహిరంగ మార్కెట్లో ఒక క్రూడాయిల్ బ్యారెల్ ధర వంద డాలర్లు ఉండగా రష్యా కేవలం రిఫైన్డ్ ఆయిల్ను యాభై తొమ్మిది డాలర్లకే అమ్మడానికి సిద్ధంగా ఉంది. క్రూడాయిల్ను రష్యా ఇంకా తక్కువ ధరకు ఇవ్వడానికి సిద్ధపడినా కానీ బంగ్లాదేశ్కు క్రూడాయిల్ను రిఫైన్ చేసుకునే సదుపాయం లేదు. అయితే పెద్ద షిప్పింగ్ కంపెనీస్ రష్యా పోర్ట్స్ నుండి వ్యాపారాన్ని దాదాపుగా నిలిపేశాయి. ఇలాంటి పరిణామాల్లో Sheikh Hasina Russian oil shipping కోసం భారత్ సాయాన్ని కోరొచ్చు. అలానే స్విఫ్ట్ బ్యాంకింగ్ సిస్టమ్ నుండి రష్యాను తీసివేసినందువల్ల క్రూడాయిల్ చెల్లింపులు బంగ్లాదేశ్కు ఇబ్బంది కలగొచ్చు. ఒకవేళ రష్యా నుండి రిఫైన్డ్ ఆయిల్ లేక క్రూడాయిల్ కొంటే పాశ్చాత్య దేశాల అదుపులో ఉన్న I M F, World Bank, Asian Development బ్యాంకులు బంగ్లాదేశ్ ప్రాధేయపడుతున్న బెయిల్అవుట్ ప్యాకేజీ కోసం ఎంతమేర సహాయపడతాయో చూడాలి. ఇలా బంగ్లాదేశ్ సంక్షోభంలో కనిపించని ఆర్థిక కోణం కూడా ఉందనే చర్చ జరుగుతోంది. ఇక్కడ కూడా ఎప్పట్లాగే చైనా పడగ నీడ మరింత భయపెడుతోంది. ప్రతి దేశంలో అభివృద్ధికి సహకారం పేరిట ఎంటర్ అయ్యే చైనా మొదట్లో ఇబ్బడి ముబ్బడిగా అప్పులిస్తుంది. తర్వాత సదరు దేశం దివాళా తీసేలా చేస్తుంది. ఈ విషయంలో కళ్ల ముందే ప్రత్యక్ష ఉదాహరణలున్నా బంగ్లాదేశ్ కూడా చిన్నగా డ్రాగన్ బంధంలో చిక్కుకోవడం కూడా హసీనా పుట్టిముంచిందనే చర్చ జరుగుతోంది. చైనాతో హసీనా సర్కారు ఒప్పందాలు చేసుకున్నా ఆమెను డ్రాగన్ పూర్తిగా నమ్మలేదనే అభిప్రాయాలున్నాయి. హసీనా భారత్కు మద్దతుదారు కాబట్టి ప్రతిపక్షానికి మద్దతివ్వడమే మంచి పని అని చైనా భావించి ఉండొచ్చు. ఆ ఉద్దేశంతోనే రిజర్వేషన్ ఉద్యమాన్ని ఎగదోసి హసీనా సీటు కిందకు నీళ్లు తెచ్చి దేశం నుంచి తరిమేశారనే చర్చ జరుగుతోంది. హసీనా బంగ్లాదేశ్ను వీడితేనే ఆ దేశం సాయంతో భారత్కు ఇబ్బందులు సృష్టించడం తేలికవుతుందని చైనా వ్యూహకర్తలు ప్రణాళిక రచించారనే వాదన వినిపిస్తోంది. ఈ ప్లాన్లో భాగంగానే రిజర్వేషన్ ఉద్యమాన్ని అనువుగా మార్చుకుని హసీనా పరారీకి ప్లాన్ చేశారని చెబుతున్నారు. ఈ వాదన నిజమైతే భారత్ మరింత అప్రమత్తంగా ఉండాల్సిందే. బంగ్లాలో భారత్ వ్యతిరేక సర్కార్ కొలువుదీరకుండా చూడాల్సిన అవసరం చాలా ఉంది. ఏమాత్రం తేడా వచ్చినా చైనా డ్రాగన్ డాన్స్కు బంగ్లాదేశ్ సరికొత్త వేదికవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.